జమ్మూ కాశ్మీర్లోని పహల్గాంలో యాత్రికులపై ఉగ్రవాదులు చేసిన మారణహోమం హేయమైన చర్య అని అఖిల భారత శాంతి సంఘీభావ సంఘం సీనియర్ నాయకులు మల్లేపల్లి ఆదిరెడ్డి అన్నారు. ఇది దేశానికి ప్రమాదకరమని అన్నారు. నల్గొండ జిల్లా కేంద్రంలో ఏఐపీఎస్ఓ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో పహల్గాంలో ఉగ్రవాదుల దాడిలో మృతి చెందిన పౌరులకు నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఉగ్రవాదం కన్నా మానవత్వం గొప్పదని, మనిషి మానవత్వంతో జీవించాలని, ప్రగతిని కాంక్షించాలన్నారు. మారువేషంతో వచ్చి అమాయక పర్యాటకులను కాల్చి చంపిన పాకిస్తాన్ ప్రేరేపిత లష్కరే తోయిబా ఉగ్రవాదులను అంతమొందించాలన్నారు. సామాన్య పౌరులపై ఉగ్రవాదుల దాడులు హేయమైన చర్య అని అన్నారు. ప్రశాంతంగా ఉన్న కశ్మీర్లో అలజడి సృష్టించడమే పాక్ ప్రధాన ఉద్దేశమని, ఉగ్రవాదాన్ని కట్టడి చేయడంలో కేంద్ర ప్రభుత్వం విఫలం చెందిందని ధ్వజమెత్తారు. దేశవ్యాప్తంగా ఉన్న పౌరులంతా ఈ ఘటనను ముక్త కంఠంతో ఖండించాలని పిలుపునిచ్చారు. కాశ్మీర్లో పర్యాటకులను కిరాతకంగా చంపిన జిహాదీ పాక్ ప్రేరేపిత లష్కరే తోయిబా ఉగ్రవాదులను గుర్తించి అంతమొందించాలని డిమాండ్ చేశారు. అదేవిధంగా పహల్గాం దాడిలో మరణించిన, గాయపడిన వారి కుటుంబాలను ప్రభుత్వాలు ఆదుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షులు కట్ట వెంకటరెడ్డి, అనంతుల శంకరయ్య, గుర్రం వెంకటరెడ్డి, జిల్లా ప్రధాన కార్యదర్శి జిల్లా యాదయ్య, ఉపాధ్యక్షులు ఎండి షరీఫుద్దీన్, ముండ్ల ముత్యాలు, Pashala Shouraiah, P Brahmachari, Pabbu Veeraswamy, L V Yadav, R Achari, P Lenin, S K Madar, Talakamalla Dasaratha, Narender Reddy, Yadagiri Reddy తదితరులు పాల్గొన్నారు.
జమ్మూ కాశ్మీర్లో జరిగిన ఉగ్రవాదుల దాడిలో భారతదేశ పౌరులు మృతి చెందడం జరిగింది. దీన్ని అఖిల భారత శాంతి సంఘం నుంచి తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇప్పటికే దేశంలో ఉగ్రవాదం పెరిగిపోతుంది. అఖిల భారత శాంతి సంఘం ఇప్పటికే ప్రపంచ శాంతి వర్ధిల్లాలని అనేక కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. ఇలాంటి దాడులను ఖండించాలి. యావత్ భారతదేశం మొత్తం తల్లడిల్లిపోతుంది. ఈ యొక్క ఉగ్రవాదుల దాడులను ముక్త కంఠంతో ఖండిస్తూ ఈ యొక్క వారి ఆత్మకు శాంతి చేకూరాలని ప్రభుత్వ ర్యాలీ నిర్వహించడం జరిగింది.
కాశ్మీర్లో జరిగినటువంటి ఉగ్రవాద దాడిని యావత్ ప్రపంచ దేశాలన్నీ తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాయి. అందులో భాగంగానే ఈరోజు నల్గొండ జిల్లా శాంతి సంఘ ఆధ్వర్యంలో క్లాక్ టవర్ సెంటర్లో కొవ్వొత్తుల ర్యాలీ అనేటువంటి నిర్వహించడం జరిగింది. ఈ కేంద్ర ప్రభుత్వం వెంటనే ఉగ్రవాదుల్ని కఠినంగా శిక్షించాలని చెప్పి, గతంలో లాగా మళ్ళీ పునరావృతం కాకుండా చర్యలు తీసుకోవాలని చెప్పి, అదేవిధంగా మృతి చెందినటువంటి వారి అందరికీ ఆత్మకు శాంతి కలగాలి, గాయపడినటువంటి వారికి తక్షణ సహాయంగా కేంద్ర ప్రభుత్వం చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ, ఉగ్రవాదాన్ని నిర్మూలించేటందుకు కేంద్ర ప్రభుత్వానికి మా సంఘం ఎల్లవేళలా కృషి చేస్తుంది, సహాయం చేస్తుందని తెలియజేస్తూ ఉన్నాను.
ఈ నెల ఇరవై రెండవ తేదీన జరిగిన ఉగ్రవాదుల దాడి ఫలితంగా ఇరవై ఆరు మంది చనిపోయిన సంగతి మనందరికీ తెలుసు. ఇది చాలా దుర్మార్గమైన ఘటన.
మన భారతదేశ ప్రజలందరినీ మనసు కదిలించింది. ఇలాంటి ఘటన భవిష్యత్తులో జరగకూడదని, బాధ్యులను కఠినంగా శిక్షించాలని అఖిల భారత శాంతి సంఘీభావ సంఘం జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఈ కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం నిఘా చర్యలను పటిష్టవంతంగా ఏర్పాటు చేయాలి, బాధ్యులను కఠినంగా శిక్షించాలని శాంతి సంఘం డిమాండ్ చేస్తూ ఉంది.
అఖిల భారత శాంతి సంఘం తరఫున క్లాక్ టవర్ సెంటర్ నల్గొండలో ఏర్పాటు చేసినటువంటి ఈ యొక్క నివాళులకి ఇక్కడికి వచ్చిన పెద్దలందరికీ పేరు పేరున నమస్సుమాంజలి తెలియజేసుకుంటూ, యావత్తు భారతదేశంలో ఏ వ్యక్తికైనా, ఏ కులం కాదు, ఏ వ్యక్తికైనా భారతీయ పౌరుడికి ఇటువంటి సంఘటన జరిగితే భారత ప్రభుత్వం వాళ్ళని నిక్కచ్చితగా ఏ దశస్తునైనా సరే వాళ్ళని శిక్షించాలి. దీనికి మనం ఐక్యతగా అందరం కూడా ఒకే తాటిపై నడిచి నిన్న జరిగిన సంఘటనకి భారత ప్రభుత్వం మోడీ గారు వెంటనే వాళ్ళ మీద తగిన చర్య తీసుకొని ఏ దేశం అయితే మన మీద ఇటువంటిది పాల్పడిందో ఆ దేశాన్ని మన దేశానికి సంబంధం లేకుండా వారి మీద కూడా యుద్ధం ప్రకటించాలని చెప్పని ప్రత్యేకంగా శాంతి సంఘం. కానీ శాంతియుతంగా చేస్తే అయ్యే పరిస్థితి లేదు. కాబట్టి శాంతి సంఘం కోరేది ఏంటంటే ఒక్కసారి వాళ్ళకి కూడా తగిన బుద్ధి చెప్పాలని చెప్పని మేము శాంతి సంఘం తరఫున వారిని కోరుతున్నాము.
అఖిల భారత శాంతి సంఘీభావ సంఘం జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఉగ్రవాదులు దాడికి బలైనటువంటి మన భారత పౌరులు శ్రద్ధాంజలి ఘటిస్తూ, అదేవిధంగా ఉగ్రవాదం ఏ రూపంలో ఉన్నా ఏ మతంలో ఉన్నా దాన్ని తుదముట్టించాలని మన శాంతిని కోరుకుంటూ ప్రపంచ శాంతి సంఘం దానికి మద్దతు తెలుపుతుంది.